ఎనిమిది వేల ఐదు వందలు వస్తాయి, మీ అకౌంట్ లో ఎనిమిది వేల ఐదు వందలు వస్తాయి. మీకు కట్టల పనికి కరువు పనికి పోయేటోళ్ళకి రోజుకి నాలుగు వందల రూపాయల కూలీ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మీకు అందరికి పిల్లలు ఉన్నారు కదమ్మా, మీ పిల్లలను చదివించుకున్నారా? మంచిగా చదివించుకున్నారా? మనం ఏం చేస్తామంటే పేదోళ్ళం కదా, మనకు తిననికే తిండ్లున్నా లేకపోయినా మన పిల్లలు మంచిగా చదువుకోవాలనుకుంటాం. మన ఇంట్లో బియ్యం లేకపోయినా మన పిల్లలకు మంచిగా బట్టలు కుట్టించి బడికి తోలుతాం, అవునా? మనకు దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, మనకు కొత్త బట్టలు వేసుకోవాలని ఉంటది, కానీ పైసలు ఉండవు. ఉండకపోతే ఏం చేస్తాం? మనం బట్టలు కొనుక్కోం కానీ పిల్లలకు పుస్తకాలు కొనిస్తాం, పిల్లలకు బూట్లు కొనిస్తాం. కొనిచ్చి పిల్లలు చదువుకోవాలి. మా పిల్లలు చదువుకుంటే మమ్మల్ని మేము పెద్దగా అయినాక, పిల్లలు పెద్దగా అయినాక ఉద్యోగం వస్తే మనల్ని మంచిగా చూసుకుంటారనే మనం పిల్లల్ని మంచిగా చదివిస్తాం, అవునా? పిల్లలందరూ చదువుకున్నారు, కానీ మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయమ్మా? వచ్చినాయా? వచ్చినాయా మీ పిల్లలకి? ఎందుకా మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినా? అబద్ధాలు ఎందుకు చెప్తుండ్రమ్మా నాకు? కేసీఆర్ చెప్పిండు కదా, ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చిండు కదా. కేసీఆర్ చెప్తూనే ఉన్నాడు, మొన్న మహబూబ్నగర్ వచ్చినప్పుడు కూడా చెప్పిండు, నేను ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చినాను. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన అన్నాడు. ఇరవై కోట్లు పదేళ్ళు ఉంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన నరేంద్ర మోడీ. మనకు ఉద్యోగాలు ఎందుకు రాలేదంటే కారు గుర్తోడు పువ్వు గుర్తోడు మనకు ఉద్యోగాలు ఇస్తని చెప్పి మనల్ని మోసం చేసిండ్రు. మోసం చేసిండ్రా? ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతమ్మా, మీకు అందరికీ బంగారం అంటే ఇష్టం కదా? ఇష్టం కదా? నా భార్య కూడా ఇష్టం, ఊకే నన్ను సతాయిస్తుంది బంగారం కొని బంగారం కొని అని. నాకన్నా పైసలు ఉండవు. బంగారం అంటే ఇష్టమే కదా మీకు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతా, మీకు కిలో బంగారం కావాలన్నా మీ పిల్లలకు ఉద్యోగం కావాలన్నా ఏం కావాలి? బంగారం కావాలన్నా ఉద్యోగాలే కావాలి కదా. అందరు కూడా ఉద్యోగాలే కావాలంటారు కదా, బంగారం వద్దు కదా, పిల్లలకు ఉద్యోగమే కావాలి కదా. మీరు ఎందుకు ఉద్యోగం కావాలంటుందంటే, నేను బంగారం ఇస్తే కిలో బంగారం ఒకసారి ఇస్తా, అదే మీ పిల్లలు ఉద్యోగం ఇస్తే మీ పిల్లలకి జీతం వస్తుంది, ప్రతి నెల ఒక తులం బంగారం తెచ్చి ఇస్తాడు మీకు. అవునా? అవునా? అందుకే మీరు ఉద్యోగం కావాలంటున్నారు. అందుకు అందుకు ఇవాళ నేను ఏం చెప్తున్నంటే, మీరందరూ కూడా చెయ్యి గుర్తు కోటేసి నన్ను ఎంపీగా గెలిపిస్తే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మీ ఏ ఇనాల తల్లి, మీ పిల్లలందరికీ చదువుకున్న మీ పిల్లలకి డిగ్రీ డిప్లొమా పూర్తి చేసిన మీ పిల్లలందరికీ సంవత్సరానికి లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగము రాహుల్ గాంధీ ఇస్తాడు మీకు అందరికీ.
ఎంత మంచోడు చూడురమ్మా రాహుల్ గాంధీ. మహిళలకు లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేసే, కట్టల పని ఉపాధి పని చేసే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు ఇచ్చే, వంద రోజులున్న పనిని నూట యాభై నూట యాభై రోజులు చేస్తే మీ పిల్లలకు సంవత్సరానికి లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగం మీకు అందరికి ఇచ్చే. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా మహిళా తల్లులందరూ కూడా మహిళా తల్లులందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నా, మీకు భవిష్యత్తు ఉండాలంటే మీరందరూ కూడా ఇందిరమ్మ గుర్తు, సోనియమ్మ గుర్తు, ప్రియాంక గాంధీ గుర్తు, రాహుల్ గాంధీ గుర్తు, రేవంత్ రెడ్డి గుర్తు, ఈ మీ రాజాపూర్ మండలానికి చెందిన అనిరుద్ రెడ్డి గుర్తు అయిన చెయ్యి గుర్తుకి ఓటేసి నన్ను మీరందరూ ఎట్లయితే అనిరుద్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించిండ్రో నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను పోయి రాహుల్ గాంధీ ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. కాబట్టి మీరందరూ కూడా నా గుర్తైన చెయ్యి గుర్తు ఓటేయాలని మీకు అందరికీ దండం పెట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా తల్లి. నేను అనిరుద్ రెడ్డి మేమిద్దరం మంచి పిల్లగాళ్ళం, మంచి పిల్లగాళ్ళం, మంచిగా పనిచేస్తాము. మీరు తిట్టినా పడతాం. ఇవి వచ్చి ఒకటే తిడుతుండే ఇందాక, తిట్టకమ్మా కూర్చో అని చెప్పినాము. తల్లి జర ఆగు తల్లి, మేము మంచిగా పనిచేస్తాము, మీ ఊర్లలోకి వస్తాము, మీకు అందుబాటులో ఉంటాము, మీకు అన్ని పనులు చేసి పెడతాము. మరి మీరు నన్ను గెలిపిస్తారు కదా తల్లి, గెలిపిస్తారా? నాకు ఒక్కసారి చేతులు లేపి మాట ఇవ్వాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మళ్ళా మాట అయితే తప్పదు కదమ్మా. మీరు మీ ఊర్లలో పోవాలి, మీ మహిళా సంఘాల వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్పాలి, కట్టల పనికి పోయినప్పుడు చెప్పాలి, మీ బిడ్డలకు చెప్పాలి, మీ కోడళ్ళకి చెప్పాలి, మీ పిల్లలకు చెప్పాలి, మీ చుట్టాలకు చెప్పాలి. మీరు చెప్తే వాళ్ళందరికీ ఇవాళ మేము రాజాపూర్ పోయినాము, అనిరుద్ రెడ్డి అన్న కలిసినాము, ఇంకో పిల్లగాడు వచ్చిండు వంశీ చంద్ రెడ్డి అని, ఆ పిల్లగాడు కూడా మంచిగానే ఉన్నాడు, మంచిగా పని చేస్తాడంట, ఆ పిల్లగాడికి ఓటేసి ఎంపీగా గెలిపించాలని చెప్పాలి. చెప్తారు కదా, చెప్తారు కదా. మీరు మళ్ళీ నాకు ఓటేయుర్రి, చేయి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిర్రి, నేను మళ్ళీ గెలిచినాక మళ్ళీ వస్తా. అంతేకాకుండా నేను మర్చిపోయిన అనిరుద్ అన్న గుర్తు చేస్తుండు, ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు మీకందరికీ కూడా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఇక మీకు నేను ముగించే ముందు ఒక్కసారి మీకు ఏమేం లాభం వస్తుందో చెప్తా చూడండి. ఫ్రీగా బస్సులు వస్తాయి, బస్సుల ప్రయాణం ఫ్రీగా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పది లక్షలు, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీకి అయితే ఆరు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు, పదిహేనవ తారీఖు వరకు రైతు రుణమాఫీ, ఐదు వందల రూపాయలకే సిలిండరు, మహిళలకు ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. కట్టల పనికి పోయేటోళ్ళకి నాలుగు వందల రూపాయల కూలి, నూట యాభై రోజుల పని అప్పచెప్తాము. మీ పిల్లలకి లక్ష రూపాయల జీతం వచ్చే, సంవత్సరానికి లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగము, రైతులకి రైతు రుణమాఫీ, రైతులకి కనీస మద్దతు ధర వస్తది.
తర్వాత మహిళలకు రిజర్వేషన్లు కల్పిస్తాము. మీకందరికీ అన్ని సదుపాయాలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్ట్ తీసుకొచ్చి మీ పొలాలకు నీళ్లు ఇస్తాము, అన్ని సదుపాయాలు కూడా కలిగిస్తామని చెప్పి మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మా, మీ దగ్గరకు వచ్చి వంద రోజులైంది, వాళ్ళు చేయలే కదా అని మాట్లాడతారు. పదేళ్ల నుంచి చేసే చేయలేని వాళ్ళు కానీ కావాలని ఆ కోతులు బీజేపీ వైపు పోయేదానికే ఆట ఆడుతున్నారు. అది ఏమి నమ్మకండి. ఐదేళ్ళు మన ప్రభుత్వం ఉంది, యాభై వేల మెజార్టీతో అమ్మని గెలిపేయండి. ప్రతి ఒక్క ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయి. రుణమాఫీ ఆగస్టు లోపల అవుతుంది. దీని తర్వాత వచ్చేసారి నా ఎలక్షన్.